హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం అరటిపండుతో షుగర్ కానీ మిల్క్ కానీ యూస్ చేయకుండా tasty and healthy banana milk షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ మిల్క్ షేక్ కోసం నేను ఎనిమిది బాదం పప్పులను రాత్రి నానబెట్టుకున్నానండి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఓట్స్ను కూడా రాత్రి నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నానిన బాదం పప్పులపై ఉండే పొట్టుని తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని పొట్టు తీసుకున్న బాదం పప్పును వేసుకోవాలి. అలానే ఒక half teaspoon chia seeds కూడా యాడ్ చేసుకోవాలండి. నేను చియా సీడ్స్ సోక్ చేయడం మర్చిపోయానండి, సో సోక్ చేయకుండా వేస్తున్నాను. మీరు నైట్ సోక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం పండిన అరటి పండుని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నానబెట్టిన ఓట్స్లో ఉన్న వాటర్ని తీసేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఓట్స్ను నానబెట్టడం వల్ల దానిలో ఉండే ఫైటేట్స్ అనేవి రిలీజ్ అయిపోతాయండి. ఫైటేట్స్ రిలీజ్ అయిపోవడం వల్ల బ్లోటింగ్ ప్రాబ్లం ఉండదండి. అట్లానే దానిలో ఉన్న మినరల్స్ కూడా మన బాడీ చక్కగా అబ్జార్బ్ చేసుకుంటుంది. అలానే ఒక నాలుగు సాఫ్ట్ ఖర్జూరంని తీసుకున్నానండి. ఈ ఖర్జూరంని గింజలు తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న ఖర్జూరం కనుక గట్టిగా ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ వేడి నీటిలో నానబెట్టుకుని వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఇలాచీ పౌడర్ బదులుగా వెనీలా ఎసెన్స్నైనా వేసుకోవచ్చండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ని యాడ్ చేసుకోవాలి. దాల్చిన చెక్క పౌడర్ మన మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేస్తుందండి. అలానే వెయిట్ లాస్లో కూడా దాల్చిన చెక్క పౌడర్ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకోవాలి. మనకి మిల్క్ షేక్ కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే yummy yummy banana milkshake ready అయిపోయింది. ఈ బనానా మిల్క్ షేక్ని సర్వింగ్ గ్లాస్లోనికి తీసుకుని కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you అండి. Thank you for watching.